ఎవరికైతే హార్ట్ అటాక్ వచ్చిపోయి వాళ్ళకి మనం సరైన టైంలో మనం ట్రీట్ చేయనప్పుడు కానీ, వాళ్ళు సరైన టైంలో మనం స్టెంట్ వేయలేకపోయిన సందర్భాల్లో కానీ, లేదంటే వాళ్ళు లేట్ ప్రజెంటేషన్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఈ హార్ట్ మజిల్ అనేది వీక్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, దాని పంపింగ్, హార్ట్ పంప్ అవ్వడానికి కెపాసిటీ తగ్గిపోతుంది. సో అలాంటి సందర్భాల్లో అందులో ఆ పంప్ చేయనప్పుడు అదంతా లంగ్స్లోకి వాటర్ వెళ్ళిపోయి మనకి దమ్ము కానీ ఆయాసం కానీ రావడం జరుగుతుంది. దీన్ని మనం heart failure with reduced ejection fraction అంటాం. సో ఎప్పుడైతే హార్ట్ ఫెయిల్యూర్ రిడ్యూస్డ్ ఎజెక్షన్ ఫ్రాక్షన్లో మోస్ట్ కామన్ హార్ట్ అటాక్ వల్ల వస్తుంది. కొన్ని సందర్భాల్లో మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మయోకార్డిటిస్ అనే కండిషన్ కానీ, ఫీమేల్స్లో పోస్ట్ పార్టం కార్డియోమయోపతి అనే దానివల్ల కానీ, కొన్ని సందర్భాల్లో ఇడియోపతిక్ కాజ్, ఏ కాజు ఉండదు కానీ హార్ట్ అనేది డైలేట్ అయిపోయి పంపింగ్ అనేది తగ్గుతుంది. సో ఇలాంటి పలు కారణాల వల్ల మనకి హార్ట్ ఫెయిల్యూర్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే హార్ట్ ఫెయిల్యూర్ వచ్చిందో, హార్ట్ ఫెయిల్యూర్ ఈజీ మ్యాక్సిమం మనం ట్రీట్ చేయొచ్చు దాన్ని. కాకపోతే ఏంటంటే దానికి సరైన మందులు ఉంటాయి. ఆ మందులని మనం డాక్టర్ గారిని సంప్రదించి సరైన టైంలో మనం వాటిని టైం ప్రకారం వేసుకొని, ఉప్పు అనే సాల్ట్ అనేది వీలైనంత వరకు తగ్గించి, మిగతా cholesterol levels, body cholesterol levels, బాడీలో షుగర్ లెవెల్స్ ఇవన్నీ మనం మెయింటైన్ చేయగలిగితే ఈ హార్ట్ ఫెయిల్యూర్ రికరెంట్గా రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఎవరైతే హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నారో వాళ్ళు క్రమం తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించి మెడిసిన్స్ అనేది కంపల్సరీగా రెగ్యులర్గా ఇచ్చిన టైం ప్రకారం వాడి మన లైఫ్ స్టైల్ని కొంచెం మార్చుకోవడం వల్ల మన హార్ట్ ఫెయిల్యూర్ నుంచి బయటపడిన వాళ్ళు అవుతాం.